దయచేసి మీరందరూ కూడా, చూసేవారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.
మనం రొయ్య పొట్టు sambar చేసుకుందామండి ఇవాళ. ముందుగా మనం బాండీలో నీళ్ళు పోసుకున్నాం, ఒక లోటా నర పోసాను. తర్వాత ఇక దోసకాయ చెక్కు తీస్తున్నాను చూడండి. మీకు నచ్చిన ముక్కలు లావుగా కోసుకుంటారో సన్నగా కోసుకుంటారో మీ ఇష్టం, కోసుకోండి. తర్వాత ములక్కాడ ఒకటి ముక్కలు పీస్ తీసుకొని దోసకాయ ములక్కాయ ఈ రెండు ముందు వేసుకున్నాం చూడండి ఒకసారి. ఈ రెండు ముందు వేసుకోవాలండి, ఎందుకంటే ఇవి నిదానంగా కొంచెం ఉడకాలి, అందుకని ముందు వేసుకున్నాను. తర్వాత ఒకసారి చూడండి, ఈ అంతట్లోకి రెడీ చేసుకుంటున్నాము. దొండకాయలు, పచ్చిమిరకాయలు, ముల్లంగి, క్యారెట్ ఇవన్నీ వేసుకోవాలండి. ఈ రెడీ కోసుకొని కూరగాయలన్నీ మీకు ఏమేమి కోసుకుంటారో వేసేసుకుంటూ ఉండాలి. ఒకటి ఫ్రెష్గా అట్ట కోసుకొని వేసేసుకుంటా ఉంటే మనకు అవి ఉడుకుతూ ఉంటాయి. ఎందుకంటే నిదానంగా ఉడికాయి ముందు వేసుకోవాలండి. వేసేసుకొని తర్వాత ఇప్పుడు కొంచెం లేత సొరకాయ తీసుకున్నాను, సగం ముక్క ఏమాట, సగం కన్నా కొంచెం తక్కువగానే ఉంది. మీకు నచ్చిన ముక్కలు లావుగా కోసుకుంటారో సన్నగా కోసుకుంటారో కోసుకోండి. కోసుకొని చక్కగా చూస్తున్నారా, ఈ ముక్కలు అట్ట కోసుకొని మనం వేసుకుందామండి. ఇవి వేసేసుకుంటున్నాం చూడండి. వేసేసుకున్న తర్వాత ఉడుకుతూ ఉంటాయి చక్కగా. ఈలోపు మనం ఉల్లిపాయ, వంకాయ ముక్కలు ఇవన్నీ కూడా కోసుకుని అవి కూడా వేసుకోవాలండి. తర్వాత పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ వేసుకోవాలి. వేసేసుకొని తర్వాత ఈలోపు మళ్ళీ బెండకాయలు, మళ్ళీ ఇంకా చిన్న ఇంకేం కావాలో అన్ని కూరగాయలు మీరు చిన్న వేసేసుకోవచ్చు. వేసేసుకుంటున్నామండి అవి కూడా. ఈలోపు ఉడికినయా లేదా మనం చూసుకోవాలి. ములక్కాయ ఉడికిందా లేదా చూడాలి ముందు. ములక్కాయ ఉడికితే కనుక కూరగాయలన్నీ ఉడికినట్టే. ఇక చూడండి ఉడికిందా లేదా, ఉడికిపోయింది. వేసే ఇప్పుడు మనం ఇంకా మిగిలిన కూరగాయలు ఒకటి ఒకటి వేసుకుందాం. ఇక ఇప్పుడు బీన్స్, బెండకాయలు వేసుకుంటున్నాం. వేసుకున్న తర్వాత ఇంగువ వేసుకునే వాళ్ళు వేసుకోండి, లేకపోతే అది వేసుకోకపోయినా పర్వాలేదు. ఎందుకంటే కొంతమందికి పడదు ఇంగువ. నేను ఏదో మీకు చూపించడానికే కొంచెం వేసాను అనమాట. తర్వాత ఇప్పుడు sambar పొడి వేసుకుంటున్నాము. sambar పొడి వేసుకున్న తర్వాత కొంచెం మరగాలి. sambar పొడి వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు అట్లా మరిగిన తర్వాత మళ్ళీ అప్పుడు ఇంకేం వేసుకోవాలంటే రొయ్యి పొట్టు. రొయ్యి పొట్టు sambar అని చెప్పాను కదా, ఇదిగే రొయ్యి పొట్టు. ఆ రొయ్యి పొట్టు దంచుకున్నదండి. ఆ దంచుకున్న రొయ్యి పొట్టు ఒక స్పూను స్పూనున్నర వేసుకుని అది కూడా మరుగుతూ ఉండాలి. రసం దిగాలి కదా, అది మరుగుతూ ఉండాలి. మరిగిన తర్వాత అంతకితం కొంచెం పప్పు, అంటే ఎంతంటే ఒక పావు కేజీ లోపే ఉంటుంది ఆ పప్పు, రెండు టమాటాలు, చింతపండు వేసుకోవాలంటే వేసుకోండి, లేదంటే సరిపోద్ది, టమాటానే సరిపోద్ది. మరి పుల్లగా ఉన్నా బాగాదు. ఆ రెండు టమాటాలు పప్పు కలిపి ఉడకబెట్టుకొని రుబ్బుకున్నానండి. ఆ రుబ్బుకున్నది దీంట్లో వేసాము. ఇప్పుడు కూరగాయలన్నీ ఉడికిపోయిన తర్వాత చూసారా, అది తెరలాలి, బాగా తెరలిపోవచ్చిందండి. ఇదిగో చూడండి ఎలా వచ్చిందో, తెరలుతుంది చక్కగా, ఇదిగో పైకి వస్తుంది చూడండి. బాగా తెరలితే కానీ sambar మనకి టేస్ట్గా ఉంటుంది. చూసారా ఎలా ఉందా? దించేసుకుందామండి. అయిపోవచ్చింది. మనం దించేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు మనం కొంచెం తాలింపు వేసుకుందామండి. తాలింపు వేసుకునేటప్పుడు ఎక్కువ నూనె కాదు నేను వేసేది, తక్కువ నూనె, తక్కువ కారం, తక్కువ ఉప్పు నేను అన్నీ చూపించేది. ఒకసారి చూడండి నేను ఎంత వేస్తున్నాను. ఒక స్పూన్నర ఉంటుంది అంతే, ఎక్కువ కూడా ఉండదు. ఆవాలు వేసుకున్నాము. ఆవాలు వేసుకున్న తర్వాత పచ్చెనగపప్పు, ఆవాలు, తర్వాత ఎండుమిర్చి ఇవన్నీ వేసుకున్నాం. ఒకసారి చూడండి, వేగుతున్నాయి. తర్వాత మినపగుళ్ళు, తర్వాత లాస్ట్న ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు కూడా ఎక్కువ వేసుకోవద్దు, తక్కువ వేసుకోండి. ఎందుకంటే దానిలో మనం ఒక ఉల్లిపాయ సగం ఎక్కువ వేసుకున్నాం, మీ ఇష్టం, ఎక్కువ వేసుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదా తక్కువ వేసుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు ఎల్లిపాయ వేసుకున్నాము. ఈ కొంచెం వేగే ముందు కొంచెం మెంతులు మెంతులు వేసుకుంటే మంచిది మనకి ఆరోగ్యానికి. చేదు తగలాలి, ఏ వస్తువు అయినా ఏదో ఏది తిన్నా కొంచెం చేదు తింటే మనకి ఒంటికి చాలా మంచిది. అందుకని మెంతులు వేసాను. తర్వాత జీలకర్ర, ఏదో కరివేపాకు వేసాము. అయిపోవచ్చింది. ఇది కూడా మనం తాలింపు దాంట్లో వేసేసుకుందాము. చూడండి ఒకసారి ఎలా వేగిందో, తక్కువ నూనెతో చూస్తున్నారా?
అది కూడా ఇప్పుడు వేసేసుకున్నాం. చక్కగా ఉందండి చూడండి. తక్కువ నూనె ఎలా వేయించాను చూడండి ఒకసారి. మీరు ఎక్కువ నూనె తెట్టు కట్టేటట్టుగా అట్ట వేసుకోవద్దు, నూనె మంచిది కాదు ఎక్కువగా ఒంటికి. వేసేసుకున్నామండి. ఇది దించిన తర్వాత ఐదు నిమిషాల వరకు అసలు వేడి తగ్గదు, దాంట్లో తెరులుతానే ఉంటుంది. తర్వాత కొత్తిమీర వేసుకున్నాము. చూస్తున్నారా, ఇదిగో ఎట్లా వస్తుందో. ఇప్పుడు వేసేసుకున్నాం, అయిపోయిందండి sambar. ఇక టేస్టీ టేస్టీ sambar, ఒకసారి టేస్టీ టేస్టీ sambar ఒకసారి టేస్ట్ చూసి మీరు కూడా ఎంత ఎంత బాగుందో ఒకసారి చూసి టేస్ట్ కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. మా వీడియోలు చూస్తున్నారు కానీ ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. దయచేసి మీరు మా వీడియోలు చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.